తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు ఈ కుజ శుక్ర కలయిక వల్ల అండి కర్కాటక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనకి సహజంగా 7వ స్థానంలో శుక్రకుజుల యొక్క కలయిక. కుజుడు వచ్చేటప్పటికల్లా ఫిబ్రవరి 5వ తారీఖున మకర రాశిలోకి ప్రవేశం చేయటం, ఫిబ్రవరి 12వ తారీఖున శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అంటే కుజ శుక్రుల యొక్క కలయిక వీళ్ళకి సప్తమ స్థానంలో కలయిక. ఈ సప్తమ స్థానంలో కలయిక వల్ల ఎలాంటిది జరుగుతుంది అంటే సహజంగా శుక్రుడు వినోదాన్ని, ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, భోగాన్ని, భాగ్యాన్ని, సుఖాన్ని ఇచ్చేవాడు, ఆర్థిక పరంగా స్థితిగతులు మెరుగుపరిచేవాడు శుక్రుడు. కుజుడు తగాదలు, గొడవలు, కోర్టు సమస్యలు, వివాదాలు, ఆర్గ్యుమెంట్సు, పోలీస్ స్టేషన్లు ఇలాంటివి ఇచ్చేవాడు కుజుడు. అయితే కుజశుక్రుల యొక్క కలయిక మకర రాశిలో సంచారం సప్తమ స్థానంలో ఉండటం వల్ల అదృష్టం కలుగుతుంటుంది. అంటే అది ఒక యోగం. అంటే అదృష్టం కలగటం ఒకటి, జీవితంలో ప్రతి రంగంలో కూడా విజయం సాధించడం ఈ ఫిబ్రవరి మాసంలో, ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. దాంతోపాటు వ్యాపారంలో వీరు చాలా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారం బాగా కలిసి రావటం, అలానే మేము ఆ సంస్థలో పెట్టుబడి పెడతామని చాలామంది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు కొంత కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభం చేసే అవకాశం ఉంటుంది. అంటే ఉన్న వ్యాపారంతో పాటు నూతన వ్యాపారాలు కూడా ప్రారంభం చేయటం, అలానే రాజయోగం కలగటం, అన్ని రంగాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. భాగస్వామ్య సంబంధాలు బాగా బలపడటం, అంటే ఎవరైతే మనం బిజినెస్ చేస్తుంటామో వాళ్ళకి భాగస్వామ్య సంబంధాలు కూడా బలపడటం. అయితే మీరు చేసే చర్యలకు, వీళ్ళు చేసే చర్యలకి అలానే ప్రతిచర్య ఒకటి ఉండటం, ఇతరుల ద్వారా ఇతరుల విషయాలన్నీ కూడా వీళ్ళ మీద ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. డబ్బుకు ఫైనాన్షియల్ పరంగా లోటు ఉండకపోవటం, పూర్వీకుల యొక్క ఆస్తిలో లాభాలు పొందే అవకాశం, ఆస్తి కలిసి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఆస్తులు కలిసి రావటం, ధనలాభం కలగటం, పూర్తిగా భాగస్వామ్య సంబంధాలు బాగా బలపడటం. అంటే గతంలో ఎవరైతే విడాకులు తీసుకొని తర్వాత రోజుల్లో భార్యాభర్తల మధ్యలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా వచ్చి మళ్ళీ కలిసే అవకాశాలు ఉంటాయి. అంటే కాంప్రమైజింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే కోర్టులకు వెళ్ళిన తర్వాత కూడా ఆ కోర్టు కూడా హోల్డ్లో పెట్టిన తర్వాత మళ్ళీ మేము ఇద్దరం కలుసుకుంటామని కోర్టుకు వెళ్ళే వ్యక్తులు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఈ జాతకం కర్కాటక రాశి వాళ్ళు అలా జరుగుతుంటుంది. కానీ కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు ఇలాంటి పరిణామాలు జరగటం, అన్ని రంగాల్లో సఫలీకృతం కావటం, ప్రతి పనిలో కూడా అనుకూలమైన వ్యాపారం చేయటం, నూతన ఉన్న వ్యాపారం కంటే కూడా నూతన వ్యాపారాలు, అలానే ఉద్యోగ రంగంలో విశేషమైన కృషి చేయటం, అనుకున్న రిజల్ట్స్ బాగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, దుస్తులు కొనుగోలు చేయటం, బట్టలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా కొంత విజయాన్ని సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైతే అందానికి సంబంధించిన విషయాల్లో కొంత స్త్రీలు ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ తీసుకోవటం, అలానే వృత్తిపరంగా ఏదైతే ఉంటుందో వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే సహజంగా ఒక వ్యాపారాన్ని మనం చేస్తున్నామంటే ఆ వ్యాపారంలో ఆ మంచి చెడులను రెండింటిని కూడా మనం బేరీజు వేస్తాం. ఏది బాగా ఉంది, ఏది బాగుంటే మనం ముందుకు వెళ్ళాలనేది కూడా మనం ఆలోచన చేస్తాం. దాన్ని బట్టి కూడా కొన్ని మంచి విషయాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలో కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. కానీ బట్ ఈ కుజశుక్రుల యొక్క కలయిక వీళ్ళకి రాజయోగాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. గోచారీత్యా ఈ నెల మాత్రమే ఉంటుంది ఫిబ్రవరి వరకు. ఎందుకంటే కుజుడు శుక్రుడు ఏమిటంటే కుజుడు 45 రోజుల పాటు ఒక రాశిలో ఉంటాడు. అంటే కుజుడు అంటే 5వ తారీఖు నుంచి కూడా 45 రోజులు క్యాల్కులేట్ చేసుకోవచ్చు. అలాగే శుక్రుడు 30 రోజుల పాటు ఉంటాడు. అంటే ఫిబ్రవరి మళ్ళీ మార్చి 12 వరకు కూడా ఇదే గ్రహస్థితి అనేది ఉంటుంది. అందువల్ల కుజశుక్రుల యొక్క కలయిక వల్ల చాలా మంచి ఫలితాలు జరగటం, గృహ నిర్మాణం చేపట్టే అవకాశం ఉంటుంది, ఇళ్ళు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం.
వివాహానికి సంబంధించండి ఈ కలయిక వల్ల ఏ విధంగా ఉంటుందంటారు?
వివాహానికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటుంది. మంచి సంబంధాలు కలిగే అవకాశాలు ఉంటాయి, మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి పనిలో కూడా కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏ విషయంలో కూడా అతనికి ప్రాబ్లం లేకుండా సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ప్రమోషన్లు రావటం, డబ్బులు సంపాదించే అవకాశాలని వీళ్ళకి పుష్కలంగా ఉంటాయి. అలానే ఆధ్యాత్మిక చింతన, ధార్మిక కార్యక్రమాలు, సహాయ సహకారాలు ఇలాంటివన్నీ కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కర్కాటక రాశిలో. కానీ కొన్ని తేల్చుకోలేని పరిస్థితులు మటుకు సందిగ్ధంలో ఉంటాయి. అటా ఇటా అని తేల్చుకోలేరు. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండి దానికి సంబంధించిన ఏదైతే ఉంటుందో అలాంటి విషయాలన్నీ కూడా ఎత్తులకి పక్కన పై ఎత్తులు వేసేవాళ్ళు కూడా వీళ్ళ దగ్గర ఉంటారు. అంటే వ్యాపారంలో చాలా లాభాలు పొందే అవకాశం అనేది ఒకటి ఉంటుంది ఉన్న, బట్ ప్రతి రంగంలో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఆలోచన లేకుండా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలే బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే థింక్ చేయాలి, మనం ఏం ఆలోచన చేస్తున్నాం, ఎలా ఉంటుంది మన లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుందని కొంత ఆలోచన చేసి మనం ముందుకు వెళ్ళామనుకోండి, ప్రతి దానిలో కూడా విజయం సాధించే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ కూడా కొనుగోలు చేయటం, అలానే బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే వృత్తిరీత్యా అనుకూలమే అని అర్థం.
అంటే ఈ కలయిక వల్ల ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి కర్కాటక రాశి వారికి?
సహజంగా కర్కాటక రాశి వాళ్ళకి ప్రస్తుతం మామూలుగా శని యొక్క కలయిక, శని అనేది అనుకూలంగా లేదు కాబట్టి కుజశుక్రుల యొక్క కలయిక వల్ల ప్రభావం తగ్గుతుంది. ఏదైతే చెడు ప్రభావం తగ్గి ఆకస్మికంగా ధనలాభం, దుస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కళల పట్ల కూడా ఆసక్తి పెరగడం, వృత్తిలో కూడా కొన్ని మార్పులు ఉంటాయి. ఉద్యోగం చేసేవాళ్ళు కూడా కొన్ని ట్రాన్స్ఫర్లు మారటం, సేమ్ ఆ వృత్తి కాకుండా ఇంకో వృత్తిలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఆంజనేయ భయం అనేది కలుగుతుంది వీళ్ళకి. భయాందోళన కలగటం ఒకటి, భయాందోళనకు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయటం, అలానే సుబ్రహ్మణ్య స్వామి యొక్క పారాయణ, స్తోత్ర పారాయణ ఇంట్లో చేయాలి. అలానే శుక్రగ్రహం యొక్క అనుకూలత వల్ల అనుకూలంగా ఉండటానికి, మరింత అనుకూలంగా ఉండటానికి రాజరాజేశ్వరి యొక్క ఆరాధన చేయటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం. అంటే ఫిబ్రవరిలో ప్రత్యేకంగా కొన్ని శ్రద్ధ తీసుకోవాలి. అంటే తీర్థయాత్రలు, ఆధ్యాత్మిక క్షేత్రాలు, అలానే అనుకున్న పరిస్థితులు అధికంగా ఉండటం, కష్టపడటం, ప్రతిఫలం ఆశించే అవకాశం ఉంటే కష్టపడిన తర్వాత కూడా ఫలితం దక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయమ్మా. నేను చెప్పినట్టు ఈ రెమెడీస్ చేసుకొని వీలైతే ఇంకా మంచి రెమెడీస్ అంటే భగవంతుడి యొక్క ఆరాధన చేయటం, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం, అలాంటి రుద్రహోమం చేసుకోవటం వల్ల కూడా మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.